2024 సార్వత్రిక ఎన్నికలు మరియు ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయనే దాని మీద వాడివేడి చర్చ, ఎవరి అంచనాలు వారికి ఉన్నాయి. మరి దీనిపై కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎలక్షన్ కమిషన్ ఏ ఏ తారీఖులో ఏ ఏ ప్రాంతాల్లో ఎలక్షన్ జరుపుతుంది అనే దాని మీద ఇంకా స్పష్టత రానప్పటికీ కొన్ని ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. 2019లో చూసుకున్నట్లయితే మన దక్షిణ భారతదేశంలో తొలిదశ ఎన్నికలు జరిగాయి. మరి ఈసారి నా అంచనా ప్రకారం అయితే తొలి దశ ఎన్నికలు ఉత్తర భారతదేశంలో జరగవచ్చు. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మే నెల రెండో వారంలో జరిగే లేక మూడో వారంలో జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అయోధ్యలో రామ మందిర విగ్రహ ప్రతిష్టాపన తర్వాత మరి అక్కడ హిందూ జాతీయవాదం కావచ్చు, హిందుత్వవాదం కావచ్చు, దాని యొక్క వైబ్రేషన్స్, దాని యొక్క అలలు ఏదైతే ఉన్నాయో దాన్ని ఓట్ల రూపంలో క్యాష్ చేసుకోవాలని చెప్పి బీజేపీ ఉవ్విళ్ళూరుతుంది. కాబట్టి ఆ వేవ్స్ తగ్గకముందే అక్కడ ఎన్నికలు జరిపినట్లయితే వారికి లబ్ధి ఎక్కువగా చేకూరేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మోడీ ప్రభుత్వము ఎలక్షన్ కమిషన్ ద్వారా ఏప్రిల్ రెండో వారంలోనే ఉత్తర భారతదేశంలో ఎలక్షన్ జరిపే అవకాశం ఉంది. ముఖ్యంగా స్టార్టింగ్లో అయితే ఢిల్లీ, పంజాబ్, హర్యానా ఆ ప్రాంతాల్లో పెట్టచ్చు. రెండో ప్లేస్లో యూపీ, బీహార్ లాంటి ప్రాంతాల్లో పెట్టచ్చు. ఎందుకంటే ఈరోజు చూసినట్లయితే మరి ఎలక్షన్ కమిషన్ అనేది అంతా స్వతంత్ర వ్యవస్థలా మనకు కనబడడం లేదు. దీనికి ఉదాహరణ చాలా ప్రాంతాల్లో మరి ఎలక్షన్ కమిషన్ కోసమే, మెహర్బానీ కోసమే మరి బీజేపీతో పొత్తులు కలిసేటువంటి పార్టీలు మనకు కనిపిస్తున్నాయి. మరి ఇలాంటి సందర్భాల్లో మరి చూసినట్లయితే నార్త్ ఇండియాలో కూడా ఎందుకు వచ్చిన పీకులాట అని చెప్పి ఇండియా కూటమి నుంచి మమతా బెనర్జీ కావచ్చు, కేజ్రీవాల్ కావచ్చు, చాలామంది ఇండియా కూటమి దూరమై మేము ఇండియాకు మరీ అంత వ్యతిరేకం కాదనే విధంగా సంకేతాలు పంపిస్తున్నారు. మోడీ ఆగ్రహ జ్వాల నుంచి తమను తాము కాపాడుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ చూస్తున్నట్లయితే తొలి దశ ఎన్నికలు ఏప్రిల్ రెండో వారంలో ఢిల్లీ, పంజాబ్, హర్యానా ప్రాంతాల్లో ఉండొచ్చు. రెండో దశలో ఏప్రిల్ మూడో వారం కావచ్చు, అది యూపీ, బీహార్ ఆ ప్రాంతాల్లో, అంటే ముఖ్యంగా హిందూ బెల్ట్ అంటాం మనము, హిందీ బెల్ట్, ఎక్కడైతే బీజేపీ బలంగా ఉందో, ఎక్కడైతే బీజేపీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయో, ఎక్కడైతే ఈ యొక్క రామ మందిర ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందో అక్కడ తొలి రెండు దశల్లోనే ఎలక్షన్ జరిగే అవకాశం ఉంది. ఈ యొక్క హిందుత్వవాదము, రామ మందిర వేవ్ను క్యాష్ చేసుకోవడానికి. మరి దక్షిణ భారతదేశంలో బీజేపీకి అంత పట్టులేదు కాబట్టి ఉన్న కర్ణాటకను కోల్పోయింది, తెలంగాణలో అంతంత మాత్రమే, ఆంధ్రలో అసలు ఉనికి లేదు, తమిళనాడులో లేదు, కేరళ లేదు. కాబట్టి దక్షిణ భారతదేశంలో రామ మందిర ప్రభావం అంతగా ఉండకపోవచ్చు. కాబట్టి దక్షిణ భారతదేశంలో చివరి దశలో అనగా మే మూడో వారంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ ఈ ప్రాంతాల్లో ఎలక్షన్ జరగవచ్చు అని చెప్పి నా అంచనా.
మరి చూద్దాం చివరికి మరి ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకుంటుందో, నా మాత్రం ఎన్నికల కమిషన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం. ధన్యవాదాలు.